శిల్పి, నవ్యాంధ్రకు CEO, అంతర్జాతీయ స్థాయిలోనూ అపారమైన గౌరవం ఆయన స్వంతం. తెలుగు రాష్ట్రాల అభివృద్ధిపై ఓ చెరగని సంతకం, దార్శనికత, సాంకేతికత మేళవించిన నేత. 75 సంవత్సరాల వయసులోనూ నవ యువ నాయకుడిగా అవగాహనతో, సమర్థతతో, అనుభవంతో మూర్తీభవించిన నేతగా నేడికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న ఓ పరమాత్మ మూర్తి. ఆయనకి రాజకీయ వారసత్వం లేదు, వేల కోట్ల కుబేరత్వము లేదు, సినిమా గ్లామర్ అంతకన్నా లేదు. అయితేనేం క్రమశిక్షణ ఉంది, దూరదృష్టి ఉంది, వ్యూహ చాతుర్యం ఉంది. అన్నింటికీ మించి తన పరిమితులు తెలుసు, తన అపరిమితమైన బలాలు తెలుసు. ఆ ఎరుక మాత్రమే ఆయన్ని ఎదురులేని నాయకుణ్ణి చేసింది. ఆయన ఒక ఫీనిక్స్ పక్షి, కాలిన బూడిదలో నుంచి సైతం దర్జాగా లేచి రాగలరు. ఆయన ఒక మహావృక్షం.
చేసేటట్టు మేము ద్వారా బాగా ఇదేమో మనం మెప్మా వాళ్ళ ద్వారా సార్ మనం జూట్ బ్యాగ్స్ కుట్టించి మనం చేస్తాం సార్.
ఓకే, కిచెన్ గార్డెన్ మరి ఇది నెట్ జీరో అన్న ఎనర్జీ మీకు related.
ఇవి ఇవన్నీ తగ్గి మనం రీసైకిల్ చేసేసి మనకి క్లాత్ మార్కెట్లో కేజీ 20 రూపాయలకి ఇస్తారు సార్. ఇవన్నీ తీసుకొచ్చి ఇట్లాగా
Our honourable power minister.
Sir, net zero, sir.
బియ్యము, రవ్వ ఇవి డిమార్ట్కి అట్లాగా మనం చేస్తున్నాం సార్.
Solar energy efficiency and climate.
ఇవేమో bags మామూలుగా క్లాత్ మనం 7 రూపీస్ పడుతుంది సార్.
All of them together.
10 రూపీస్కి వాళ్ళు అమ్ముకుంటారు గ్రూపులు వాళ్ళే అమ్ముకుంటారు సార్. వేస్టేజ్ అంటూ ఏది పోకుండా ఇది సార్ పార్కుల్లో ఇది సార్. ఇది ఎరువు మనకి ఇది వచ్చేసి vermi compost sir.
Vermi compost.
Vermi compost బాగా చేస్తారు.
Okay అమ్మా, గుడ్.
మనకి టైలరింగ్ మనం ఇలా నేర్పించి సార్ అందరికి గ్రూపులు డ్వాక్రా గ్రూపుల ద్వారా టైలరింగ్ నేర్పిస్తారు సార్. టైలరింగ్ నేర్పించి అందరికీ ఇలాగ వర్క్ మెప్మా ద్వారా వర్క్ తీసుకొచ్చి కుట్టించి వాళ్ళకి ఆదాయం చూపిస్తుంది. అవేమో product sir, phenyl, washing machine liquid, అవి రెండు బాకు ఇవన్నీ మనం కొద్దిగా ప్రకృతి న్యాచురల్గా తయారు చేయించి వాళ్ళకి ఆదాయం చూపించేటట్టు మేము చేస్తాము.
ఓకే అమ్మా, good.
Sir, annual income 4,80,000 sir. One year లోనే డబల్ అయింది సార్.
అది
40
ఎంతమంది మెంబర్స్?
ప్రభుత్వం వచ్చినాక బాగా
మెంబర్
ఎంతమంది మెంబర్స్ అమ్మా మీరు?
మేము వచ్చేసి 300 మంది మెంబర్స్ సార్.
300 మంది.
300 మంది సార్. వీళ్ళందరూ కూడా మేము వర్క్ అది చేపిస్తాం సార్.
అదర్స్ కి కూడా నేర్పిస్తుంది సార్. మాచర్ల
అవన్నీ
ఇప్పుడు నువ్వు చేసే పని వల్ల
వాళ్ళకి కూడా
మాకు
300 మంది ఉన్నారు. అందరికి వర్క్ చేశారా, కొంతమందికే చేశారా?
అందరికీ వర్క్ చేపిస్తా, వాళ్ళకి ఆదాయం చూపిస్తే నేను ఆదాయం పొందుతున్నాను.
అంటే కదా, నీ ఆదాయం ఎంత వస్తుంది ఇప్పుడు?
నాది వచ్చేసి అప్పుడు 10,000 అలా వచ్చేది సార్. ఫస్ట్ డ్వాక్రా ద్వారా 25,000 లోన్ తీసుకున్నాను సార్. అప్పుడు నాకు అంతకుముందు 6,000 నెలకు వచ్చేది సార్, నాకు ముగ్గురు పిల్లలు. ఇక తర్వాత ₹1,50,000 లోన్ తీసుకున్నాను సార్. మీ గ్రూపుల ద్వారా ఇలాంటి వర్కులు ఇవన్నీ నేర్పిస్తే ఇలాగా చేస్తా కొంత ఆదాయం పొందాను సార్. ఇప్పుడు నెలకు వచ్చేసేసి మన 40,000 30,000 ఆదాయం దాకా చూసుకుంటున్నాను సార్. వాళ్ళకి వర్క్ వస్తాయి సార్, వస్తాయి సార్.
30-40 వేలు వస్తారు. వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుంది ఆవరేజ్?
వాళ్ళకి రోజు 15,000, నెలకు 15,000 అలాగా 20,000 ఆదాయం వాళ్ళకి వచ్చేటట్టు చూస్తారు సార్. 300 నుంచి 500 వరకు
కాదు, ఇప్పుడు 300 మందికి కూడా ఆవరేజ్ ఒక 20, 10,000, 15,000 వస్తా ఉందా?
వస్తాయి సార్, బాగా వస్తాయి సార్. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు బాగా, మీరు వస్తేనే పండగ కదా సార్ మాకు బాగా.
వెరీ.
స్టిచ్చింగ్ మనకి సార్ ఇది వచ్చేసి 80 రూపాయలు పడుతుంది సార్ మెటీరియల్. నాకు మామూలుగా ఒక 20, మామూలుగా ఇది స్టిచ్చింగ్ చేసినందుకు 10 రూపీస్ ఇస్తాను సార్. వీళ్ళకి వచ్చేసి 100 రూపీస్ ఇస్తాను, 120కి వాళ్ళు అమ్ముకుంటారు. అట్లా ఇట్లాగా
ఇప్పుడు ఇలాంటి ఈ మోడల్ ఒకసారి స్టడీ చేయండి మీరు.
ఆదాయం.
చేసిన తర్వాత ఎట్లా దీన్ని స్కేలింగ్ చేయాలి, ఈ విధంగా వీళ్ళ స్కిల్ ఎట్లా డెవలప్ చేయాలి, leadership qualities
We are doing that work, sir. Actually, we have engaged an NGO also to actually identify their capacity, their strength.
వాళ్ళు చేయడం ఒకటి, వీళ్ళకి సెల్ఫ్ మోటివేషన్ అవుతుంది లీడర్స్కి.
Yes.
ఇప్పుడు ఈవిడ లీడ్ చేస్తా ఉంది, ఈవిడికి ఒక 40,000 వస్తుంది, అంటే 4-5 లక్షలు వస్తుంది. మిగిలిన వాళ్ళకి ఒక 15,000 వస్తుంది. 15,000 అంటే 2 లక్షల ప్రాంతాలు వస్తుంది. That is the model. అది గుడ్ మోడల్. కొంచెం వర్కౌట్ చేంజ్ చేస్తాం,
National level to India SME Forum అని చెప్పి ఉన్నారు సార్. వాళ్ళని ఎంగేజ్ చేసి we have done the analysis. Now we are doing the capacity building program, entrepreneurship development program కింద కెపాసిటీ బిల్డింగ్ జరుగుతున్నాయి సార్.
కొంచెం వర్కౌట్ చేద్దాం. ఏంటమ్మా?
కలవటం మాకు చాలా అదృష్టంగా అసలు.
Thank you అమ్మా, thank you. I'm very happy తల్లి. చాలా బాగా చేస్తున్నారు.
సార్, ఈ ప్రోగ్రామ్ కింద సార్, మీరు చెప్పినట్టుగా ఈ స్కీమ్, అమృత స్కీమ్ కింద సార్, గ్రీనరీ డెవలప్ చేయడం, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఒక స్వచ్ఛాంధ్ర పార్క్ డెవలప్ చేయడం, దానిలో మన మెప్మా మెంబర్స్ ని ఇన్వాల్వ్ చేస్తున్నారు సార్. వాళ్ళని కూడా చేసుకుని ట్రీ ప్లాంటేషన్స్, ఆ ప్లాంటేషన్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేస్తున్నట్టుగా చేస్తున్నాం.
వెరీ నైస్. రామా, చాలా బాగా చేసి రండి రామ్మా.
You will also have a picture.
Okay, thank you. లేమ్మా లేమ్మా, వద్దు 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 వద్దు.
అసలు ఎంత అదృష్టమో సార్ మాకు అసలు.
Thank you.
Sir, namaste.
నమస్కారం అమ్మా.
Sir, I'm Sindhu, Director, Zenith Energy.
ఏంటమ్మా మీరు?
We are into sustainable solutions for industry and for the government also. We are proposing to Swachh Andhra because under your visionary, we want to propose to Swachh Andhra carbon analysis, carbon footprint analysis. Anni scopes check చేసుకొని, if we can find out which is the scope that is giving a major hotspot, అది mitigate చేయడానికి ఒక net zero plan for the government of AP. What this will do, it will bring in a lot of MNCs from international or no, worldwide to come and participate in AP. They would want to come and set up their industries because chala net zero, because we have to align with the net zero concept of the government also.
అందుకని this net zero will bring lot of funds into AP, lot of big companies into AP.
To work towards net zero goal.
They have a very unique model, sir. Basavatarakam, they've invested 1.5 crore to reduce their energy bills and achieving net zero. And now per month, Basavatarakam is saving 7.5 lakhs, sir. So invest చేసి per month ఇంతని they'll take 75%, they'll take it back, sir. 25% goes to the premises. So atla they have unique model. They are tapping green funds also, sir, international green funds. They are bringing in money, putting in capital investment and achieving this.
Okay. You work it out.
To know this, we
We want to work with Swachha Andhra and we want to really bring in lot of support to, yes, global map మీద.
place AP as a net zero globe.
ఒక 2 year be pilot net zero చేయడానికి they are willing to do it, sir.
There are
I will work it out.
Right
Please, please support us with your blessings.
We'll work it out.
We really want to do this.
Certainly. We'll do our best.
Thank you. Thank you, sir. Thank
You cooperate.
sir,
you so much.
Thank you.
they want a picture with you.
Please come.
Ramma.
Ours is a women-run organization working for sustainable solutions.
Thank you amma. Thank you.
Thank you, sir.
Very nice of you.
Thank you so much.
Thank you. Very nice. Thank you. ఏంటో ఇది?
Central government scheme నమస్తే అని ఉంది సార్. దీనిలో ర్యాగ్ పిక్కర్స్ కి, అదేవిధంగా sewer and septic tank workers కి ఎన్యూమరేట్ చేసి వీళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్, అదేవిధంగా 60 ఇయర్స్ దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు సార్. మనం మన స్టేట్ లో ఇప్పటి వరకు 4,005 sewage and septic tank works enumerate అయింది సార్. ర్యాగ్ పిక్కర్స్ ఇప్పుడు స్టార్ట్ చేసాం సార్. ఒక 2,000 ఇప్పటికి అయ్యింది సార్. 50,000 టార్గెట్ పెట్టుకుని చేస్తున్నాం సార్. ర్యాగ్ పిక్కర్స్ కి అయితే వీళ్ళు సొసైటీగా ఫామ్ అయితే వాళ్ళ వెహికల్స్ కూడా 5 lakhs వరకు వాళ్ళు మనకి సబ్సిడీ వస్తుంది సార్. అది ట్యాప్ చేయడానికి మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అందరం దాని మీద వర్క్ చేస్తాం.
Okay, that's good.
ఇది Ministry of Electronics and Information Technology వాళ్ళు sir, centre of excellences grant చేశారు సార్.
ఏంట్రా ఇది?
మన విజయవాడలో కూడా ఒకటి పెట్టడానికి ఒక 4 crores వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు, వాళ్ళు రెడీగా ఉన్నారు సార్. దీనిలో ఏంటంటే వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేస్తారు సార్, ఎలక్ట్రానిక్ వేస్ట్ ప్రాసెసింగ్ సంబంధించి.
ఓకే,
అంటే న్యూ ఆంటర్ప్రెన్యూర్స్, స్టార్ట్అప్స్ కి ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ ఫెసిలిటీ పెట్టడానికి వాళ్ళు 4 crores మనకి విజయవాడ శాంక్షన్ చేశారు సార్, ల్యాండ్ ఐడెంటిఫికేషన్ గురించి.
దాన్ని why can't you integrate with RTIH?
Sir, Ratan Tata దాంతో అలాగే sir.
That is better.
Yes sir, yes sir.
Take off easy అవుతుంది. This one big
Ratan Tata Innovation Hub we'll integrate.
you integrate 5 zones, one hub, you integrate, you bring your resources to train only electronic waste. That is better.
Centre of Excellence on e-waste management, sir.
Okay, we'll work it out. Thank you. ఏంటమ్మా?
సార్, ఇది natural farming stall sir. Sir, తమరు వచ్చిన తర్వాత న్యాచురల్ ఫార్మింగ్ ఒక వెలుగు వచ్చింది సార్. నిజంగా బాగా ఎంకరేజ్ చేశారు సార్ తమరు.
ఎంత చేస్తున్నారమ్మా మీరు?
ఫార్మర్స్ ఇక్కడ ఇవన్నీ కూడా మనకి
మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు
60,000 acres.
60,000 ఏకర్స్ చేస్తున్నాం సార్.
మొత్తం జిల్లా?
Yes, 85,000 acre target పెట్టాము సార్ ఈసారి.
sir Palnadu జిల్లాలో టార్గెట్ పెట్టుకున్నాం.
బట్ సర్టిఫికేషన్ ఎంతవరకు చేస్తున్నారమ్మా?
పీజీఎస్ సర్టిఫికేషన్ ఇస్తున్నాం సార్ అందరికీ కూడా.
చేయాలి సార్. ఇంకా
ఫార్మర్స్ కూడా బాగా హ్యాపీగా ఉన్నారు సార్. ఇన్కమ్ అంటే కాస్ట్ రిడక్షన్, ఇన్కమ్ ఇంప్రూవ్మెంట్ రెండు ఉన్నాయి సార్ దీనిలో. మనకి ఫుడ్ బాస్కెట్ కానీ, వీళ్ళు కషాయాలు తయారు చేసుకోవటం కానీ,
మన కంది వేస్తారు సార్ పక్కన మండలే
వీళ్ళిద్దరు కూడా
ఎక్కడ మీ అనుభవం ఏంటయా రైతులు?
అది ఉప్పలపాడు గ్రామం సార్, వెల్దుర్తి మండలం సార్ పక్కనే. సార్ కూడా ప్రకృతి వ్యవసాయానికి మంచి సహకారం అందిస్తున్నారు.
ఏమేం పంటలు వేస్తున్నారు?
మా కల్లి కంది ఎక్కువ శాతం కంది సార్, వర్షాభావం కాబట్టి
కంది కూడా ప్రకృతి వైద్య ఇది చేస్తావా వ్యవసాయమే?
ఆ కంది న్యాచురల్, ప్యూర్గా న్యాచురల్గా చేస్తున్నాం సార్.
ఎంత డిఫరెన్స్ ఎంత ఉంది ఇప్పుడు రేటు
డిఫరెంట్ అంటే మనది న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి సార్, దీనికను వాళ్ళ ఎరువుల ద్వారా పండించిన దానికి కనీసం 2000 డిఫరెన్స్ ఉంది సార్ మార్కెట్.
మామూలుగా మార్కెట్? అందులో గిట్టుబాటు ఎంత అవుతుంది, ఇంతలో గిట్టుబాటు ఎంత అవుతుంది, నీకు అనుభవం ఉంది కదా.
నాకుంది సార్. అందులో కెమికల్ అంటే సార్, కెమికల్ ఒక 4 క్వింటాలు అవుతుంది సార్ మహా అయితే, ఇది వర్షాలకి ఉండి లేని దానివల్ల. ఆ కెమికల్లోనే దానిలోనే యూరియా వేసుకోవాలి, డిఏపి వేసుకోవాలి, అరకలు ట్రాక్టర్ ఇవన్నీ పోతే పెట్టుబడి అనేది ముప్పాలు వంతు వచ్చేసింది సార్ దరిదాపు. అప్పుడు మనకేంటంటే నష్టమే వస్తుంది ఎక్కువ సార్. అందుకని మేమేంటంటే సార్, మీరు 2018లో మీరు టాక్ ఇచ్చారు సార్, ఇది మన రాష్ట్రంలోనే. అప్పుడు కూడా మేము ట్రైనింగ్కి వచ్చినా సార్, నేను మీ దయ వల్ల.
ఇంకా రైతుల్లో చైతన్యం రాలేదు, కారణం ఏంటి?
రైతుల చేతన సార్ మేము ట్రైనింగ్కి వచ్చాం సార్ రిటర్న్ నేను ఈ
ఈయన
కొంచెం సార్ రైతుల చైతన్యాన్ని
మధ్యకాలంలో వెళ్ళినప్పుడు సార్ మేము.
వచ్చారు కదా సార్. ఈయన బిఆర్
కొంచెం బీఆర్సీలో బయో ఇన్పుట్స్ కొంచెం కషాయాలు.
అవి చూపించమ్మా, బాటిల్ చూపించు.
అది మనం చేస్తున్నాము, మీరు చేస్తున్నారు.
అవును సార్.
అవును సార్.
ఇప్పుడు ఎందుకు దీని మీద ఇవన్నీ కూడా చేసి మనం ఇవ్వచ్చు, వాళ్ళకి అందుబాటులో పెట్టచ్చు, మోడర్నైజ్ చేసి ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ తీసుకొస్తే వాళ్ళకి కష్టం లేకుండా చేయొచ్చు.
ఓకే.
కానీ ఇంకా రైతుల్లో చైతన్యం రావడానికి కారణం
అంటే కారణం ఏంటి సార్, మన బీఆర్సీ సెంటర్స్ అని ఈ మధ్య మన కొత్తగా వచ్చింది సార్. మనకేంటంటే కెమికల్ రైతులు అంటే సార్, వాళ్ళు ఆ షాపులోకి వెళ్తున్నాడు, బ్యాగ్ చేసి రెడీగా ఉంటుంది, తీసుకుని వెళ్తున్నాడు, ఈజీగా ఉంది మార్గం. మన న్యాచురల్లో ఏంటంటే ఆ మార్గం అనేది తక్కువగా ఉంది సార్. బీఆర్సీ సెంటర్స్ని మనం ఎక్కువ ప్రమోట్ చేయాలి సార్ రెండు ఊరికి గ్రామానికి.
బీఆర్సీ సెంటర్ కొంచెం ప్రమోట్ చేసి ఎక్కువగా శాతం సార్
దానికి
ఇది కొంచెం
రైతులు
సంబంధించి మా
వర్కౌట్ చేస్తే మీరు స్ట్రక్చర్లో నేచురల్ ఫార్మింగ్లో ఇది ఎక్కువ ప్రమోట్ చేసి అక్కడ వచ్చేది క్రాస్ సబ్సిడీ కూడా వీళ్ళకి ఎట్లా ఇస్తాం, ఇక్కడ ప్రమోట్ చేద్దాం.
సార్.
సార్ ఒక రిక్వెస్ట్ సార్.
70% ఆఫ్ వాళ్ళ విలేజ్ న్యాచురల్ ఫార్మింగ్కి వచ్చేసారు.
యా
100% టార్గెట్ చెప్పారు సేమ్.
సార్ దీనికి ఏంటంటే మేము ఇది ఘనజీవామృతం సార్, ఇది తయారు మెత్తగా చేసుకోవాలంటే పొడి చేసుకొని దంచుకోవాల్సి ఉంటుంది సార్, కూలీలు ఎక్కువ పడతారు.
యా
మీరు క్లస్టర్ మిషన్ కావాలి సార్,
పల్వరైజర్స్ ఉంటాయి.
సబ్సిడీ.
పల్వరైజర్ సార్.
Machines pulverizers.
మీరు అవన్నీ వర్కౌట్ చేయండి, పల్వరైజర్స్ అవన్నీ will give it workout.
Yes.
Present ఇప్పుడు 1 lakh ఇస్తున్నారు సార్ బయో రిసోర్స్ సెంటర్స్కి. ఎన్ఎంఎన్ఎఫ్ కింద, national mission natural farming కింద 1 lakh ఇస్తున్నారు సార్.
Sir
అది ఇంకా ఎక్కువ మంది ఫార్మర్స్ కావాలి
Will work it out.
Sir, ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉంది సార్. రైతులు ఎందుకు అనుసరించట్లేదు అంటే, రైతు ఎప్పుడు కూడా గొర్రె ఒకడు ఒక పంట వేస్తే దానిలో లాభం వస్తే అట్లానే పోతాడు. ఇవి పని చేస్తాయి అనేది మనం రైతులకి ఎడ్యుకేట్ చేయడంలో విఫలం అవుతున్నాం సార్. ప్రతి మండలంలో ఒక డెమాన్స్ట్రేషన్ ప్లాట్ పెట్టేసి ఫలితాలను రైతులు చూపిస్తే మనం చెప్పకుండానే వాళ్ళు చేసుకుంటారు సార్.
మనం పెట్టడం కంటే వాళ్ళదే ఒక ఐడెంటిఫై చేసి పెడితే ఇంకా బిలీఫ్ వస్తుంది కదా.
వాళ్ళదే
నోటిఫై చేసి
Yes sir.
Sir.
ఎక్కడికి డెమాన్స్ట్రేటివ్ ప్లాట్స్ 1 2 3 4 అమెరికా బాగా
సార్,
Sir, విలేజ్లో
చేసేవాళ్ళవి
వాళ్ళు పెట్టేసి
మొదలు పెడితే స్ప్రెడ్
అదే పెట్టి వాళ్ళు కూడా రమ్మనడం,
వాళ్ళకి చూపిస్తే ఇలా పంట వస్తుంది, ఇంత ఖర్చు తక్కువలో మనం ఇంత ప్రతి రూపాయి అక్కడ.
ఆల్ రైతులు పంపి చూపించడం.
కన్వర్జెన్స్లో agriculture department.
Will bring it చేద్దాం.
Sir, cement sir, RDF.
Nadu cement plant sir.
Cement plant
వీళ్ళు డ్రై వేస్ట్ నుంచి మన ఆర్డిఎఫ్ ఏదైతే ఉందో, రెఫ్యూజ్ డిరైవ్డ్ ఫ్యూల్, అది యూజ్ చేసి almost per month 10 lakh save చేసుకుంటున్నారు సార్. వీళ్ళు ఎవ్రీ డే వచ్చేసి 700 tons of coal వాడుతున్నారు sir. And almost 11,000 rupees పెట్టుకుంటున్నారు sir. 77 lakh per day అవుతుంది సార్. దానిలో అరౌండ్ 125 tons of కోల్ని ఆర్డిఎఫ్తో రిప్లేస్ చేసుకుంటున్నారు సార్. 1 టన్కి 4 టన్స్ ఆర్డిఎఫ్ సార్.
ఇప్పుడు మీకు ఒక మాచర్లో ఎంత వస్తుంది?
Macherla 2 days back మొదలు పెట్టారు sir.
Sir, already we started taking 200 tons, sir.
2 days back మొదలు పెట్టాను sir.
What is the waste is generating from Macherla?
అంటే మన Biomining ఇట్లా నుంచి
ఇది లెగసీ వేస్ట్ ఇస్తున్నాం సార్ ఇప్పుడు. 3000 ton dry waste legacy.
కాదమ్మా, ఎంత జనరేట్ అవుతుంది? మీ దగ్గర ఎక్కువ సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి.
25 ton. Yes sir, వాళ్ళతో link.
All cement factories liaison చేస్తే ఈ మున్సిపాలిటీస్ అన్ని దానికి పంపించేయచ్చు కదా మీరు.
Yes sir, yes, వాళ్ళు ఒప్పుకున్నారు సార్ రీసెంట్.
సార్ ఓవరాల్గా సార్ 23 సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి సార్. పర్ డే వాళ్ళకి 400 tons of RDF కావాలి sir. Requirement is 7,000 tons of RDF. వాళ్ళు per ton 1,500 rupees shred చేసి ఇస్తే కనుక ఎదురు పే చేయడానికి they ready sir. Transport మనం వాళ్ళకి చేసినట్లయితే. సో అట్లా they are willing sir. All this మొన్న పీసీబీ చైర్మన్ కృష్ణయ్య గారు మేము కూడా మీటింగ్ పెట్టి చెప్పాము.
ఇప్పుడు అప్పుడు మొత్తం రాష్ట్రంలో ఉండేది ఎంత వస్తుంది మీకు ఇది?
అంటే ఇప్పుడు ఓవరాల్గా మనకి 10,000 ton both urban and rural కలిపి 10,000 tons mixed waste వస్తుంది సార్. దానిలో మనకి వచ్చేది అరౌండ్ 3,500 4,000 వస్తుంది సార్. అంటే రేపు మనం డబ్ల్యూటీ ప్లాంట్స్ కూడా పెడుతున్నాం కదా సార్.
ఈవెన్ 50% కూడా రాదన్న.
సో అంటే వాళ్ళ రిక్వైర్మెంట్లో మొత్తం ఇవ్వలేము సార్, ఎందుకంటే మన డబ్ల్యూటీ ప్లాంట్స్ కూడా ఇవ్వాలి. మనం మిగిలింది అంటే మనం వాళ్ళ ఆర్డిఎఫ్ రూపంలో మన సిమెంట్ ఫ్యాక్టరీస్కి ఇవ్వచ్చు సార్. వాళ్ళందరూ they are willing sir.
ఆ విలేజ్ వచ్చే దాంట్లో ఇది ఎక్కువ కన్వర్ట్ చేయగల రూరల్ వేస్ట్ ఎంత
Rural అవి మనం మ్యాప్ చేయొచ్చు Sir.
Yes sir.
Already villages cover చేస్తున్నాం.
మనం పెట్టే ప్లాంట్కి 100 కిలోమీటర్స్ పైన ఉండే మున్సిపాలిటీస్ కూడా
అవన్నీ కూడా తీసుకొని ఇవ్వచ్చు కదా, వర్కౌట్ చేయండి.
అవి మ్యాప్ చేస్తాం.
నమస్కారం, నమస్కారం.
Sir, cheque sir, DRDMF 50 crore DRD.
రండమ్మా, రండి.
రండి అమ్మ.
అది మీరు చెప్పారు సార్.
ఈ పక్కన
I'm sorry sir.
కానీ
సార్, ఇది చాలా డ్రైవ్ చేస్తున్నాం సార్ ఈ లోన్స్ గురించి. యూకో ఈ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ వాళ్ళు, ఎస్బీఐ ఇద్దరు ముందుకు వచ్చారు. కానీ మిగతా బ్యాంక్స్ వాళ్ళు మాత్రం లాస్ట్ 8 మంత్స్ నుంచి డ్రైవింగ్ మీరు
కలెక్టర్ కూడా చెప్పి కొంచెం వర్కౌట్ చేయండి, మళ్ళీ మేము కూడా మాట్లాడు.
వీళ్ళు బాగా చేశారు sir.
Yeah, okay, thank you.
Union
You are from Union Bank?
I am Regional Head, Union Bank of India, sir. I'm Madhavi.
Okay, thank you. Okay మా, good.
Thank you so much, sir.
మొత్తం 20,000 మంది, 20,000 మందికి స్వయం సిద్ధాలు ఇస్తున్నాం సార్. డ్వాక్రా మహిళలకి ఒక గ్రామం గ్రామం మొత్తం దత్తత తీసుకుని చేస్తున్నాం తమ పేరు మీద. నేను అభిమానం సార్.
Yeah, thank you,
నేను రీజనల్ మేనేజర్, నర్సరావుపేట నియోజకవర్గం, ఎస్బీఐ sir బాగా కోఆపరేట్ చేస్తారు sir.
thank you మా, thank you, thank you.
He's more like a banker than MD, sir.
SBI also very proactive.
Yeah, that is how you have to work it out. Is a business man.
Sir, Macherla మున్సిపాలిటీలో 13 గ్రూపులకు సార్. ఓన్లీ మున్సిపాలిటీలో 13 గ్రూపులకు 2 కోట్ల.
Rama రండి. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.
అసమాన అర్థశాస్త్ర దురంధరులు, ఆంధ్ర రాష్ట్ర పురోగమనాన్ని పరుగులు పెట్టిస్తున్న అపర చాణక్యులు, దార్శనికులు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా సంక్షేమ అభివృద్ధిని ఫాలో అవుతున్న కర్మయోగులు AndhraPradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానించబడ్డారు. వారితో పాటుగా శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు, కృతిక అయేష్ గారు, సురేష్ కుమార్ గారు వేదిక మీద ఉన్నారు. కృతికా శుక్లా గారు ప్రారంభోపన్యాసం చేస్తారు. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రారంభ.